శివాయ గురవే నమః. అయ్యా, ఈ రోజున మనం ప్రవచన భారతిలో భాగంగా వాలి సుగ్రీవుల జననం ఆ విషయాన్ని తెలుసుకుందాం. పూర్వం కైలాసంలో ఒక గొప్పదైనటువంటి సరోవరం ఉండేది. అంటే స్నానం చేసే కొలను, సరోవరం అంటే దానికి అర్థం అది. ఆ సరోవరం విశ్వకర్మ చేత నిర్మించబడినటువంటిది. అంటే ఆ సరోవరంలో కేవలం పార్వతీ అమ్మవారు మాత్రం స్నానం చేసేది. అదాలో ఎవరు స్నానం చేయడానికి వీలు లేదు. అంచేత సాక్షాత్తు అమ్మవారికి అది నిర్ణయించబడింది. ఇలా ఉండగా కొందరు రహస్యంగా దేవతలు ఏమిటి, ఈ యక్షులు వీళ్ళు కొందరు, ఇంకా అనేక జాతుల దేవ గంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు అని చెప్పి అనేక జాతులు దీనిలో ఉన్నాయి. వీళ్ళు ఎవరికీ తెలియకుండా రాత్రిపూట స్నానం చేసి వెళ్ళిపోయేవారట. అంటే దివ్యమైన అనుభూతి కలుగుతుంది అక్కడ స్నానం చేస్తే. ఆ సరస్సు గొప్పదనం అటువంటిది. ఎంచేత సాక్షాత్తు అమ్మవారు స్నానం చేస్తూ ఉన్నది కాబట్టి దానికి అంత శక్తి వచ్చినది. దానిలో స్నానం చేయడానికి ఎవరికీ కూడా అవకాశం లేదు. అయినప్పటికీ రహస్యంగా వీళ్ళు చేస్తున్నారు. ఈ విషయం అమ్మవారి దృష్టికి వెళ్ళింది. ఆవిడ ఆగ్రహించి ఈ క్షణం నుండి ఎవరైతే ఈ కొలంలో స్నానం చేస్తారో వాళ్ళు పురుషులు స్నానం చేసినట్లయితే స్త్రీలుగా మారిపోతారు అని చెప్పి శాసనం చేసింది. ఒక శాపం పెట్టింది అక్కడ. అలా అది విషయం తెలిసేపటికి అందరూ కూడా భయపడిపోయి ఆ చుట్టుపక్కలకి ఎవరూ రాక రావటం లేదు. ఇంకా ఆ కొలను ఆవిడకే, అమ్మవారిదే అది. ఇది ఇలా ఉండగా కొంతకాలానికి వృక్షరజుడు అనేటటువంటి ఒక వానర శ్రేష్ఠుడు, ఈ విషయం తెలియక, అమ్మవారు శాపం ఇచ్చినటువంటి విషయాన్ని తెలియక ఏదో ఆ మార్గం గుండా వెడుతూ దానిలో దిగి స్నానం చేసి పైకొచ్చాడు ఆయన. ఎప్పుడైతే పైకొచ్చాడో ఈ పురుష రూపం కాస్త పోయి స్త్రీగా మారిపోయాడు. స్త్రీగా మారిపోతే ఇంకా స్త్రీత్వమే కదా. ఇలా చూసుకున్నాడు, అయ్యయ్యో ఇలా అయిపోయినాడు, బాధపడ్డాడు. ఇంకా బాధపడినా అమ్మవారి శాపానికి తిరిగే ఉంటుంది చెప్పండి. అలాగే ఒక వనమందు సంచారం చేస్తూ ఉండగా, స్త్రీయే ఇంకది, అలా సంచారం చేస్తూ ఉండగా ఈ ఆ స్త్రీ కూడా అత్యంత రూపలావణ్యములు కలిగినటువంటి స్త్రీ, అప్సరసలని తలదన్నేటటువంటి అందం. ఇంత అందం ఎందుకు వచ్చిందయ్యా వానరుడికి అన్నట్లయితే ఆ కొలంలో స్నానం చేయబట్టి. పురుషత్వం పోతే పోయింది కానీ స్త్రీత్వం మంచి రూపలావణ్యాలు వచ్చేసాయి. ఇలా సంచారం చేస్తుంటే ఈ స్త్రీని చూచారు ఎవరు? పైనుంచి ఇంద్రుడు సూర్యుడు కూడా ఈ స్త్రీని చూచారట. ఏమిటి ఎంత అందంగా ఉన్నదా అని చెప్పి పడుకుంది ఈవిడ. ఏ స్త్రీ రూపంలో ఉన్నటువంటి వానరుడు వానరి పడుకున్నది అక్కడ. అలా చూసేటప్పటికీ ఆ ఇంద్రుడి యొక్క దృష్టి ఆ పుచ్చము అనగా తోక మీద పడిందట. మరి సూర్యుడి యొక్క దృష్టి ఈ కంఠం మీద పడింది, ఈ స్త్రీ యొక్క కంఠం మీద దృష్టి పడింది. చూడండి, దేవతలకి మహాత్ముల విషయంలో కానీ వాళ్ళకి సంభోగం అవసరం లేదు. సంతానం కలగాలంటే సంభోగం అవసరం లేదు. కంటి చూపు చేత, స్పర్శ చేత, రేత పతనం చేత ఎలాగైనా ఆ దృష్టి చేత కూడా సంతానం కలుగుతుందట. ఆ దృష్టి పడితే చాలు, సంగమం చెయ్యక్కర్లా. అలాగా ఆ దృష్టి పడడం వల్ల వాలం మీద దృష్టి పడింది కాబట్టి దానిలోంచి ఒకటి పుట్టుకొచ్చాడు. వాలంలోంచి పుట్టుకొచ్చాడు కాబట్టి వచ్చిన వాడిని వాలి అని పేరు పెట్టారు వాడికి. వాలంలోంచి వచ్చాడు.
ఇక ఈ కంఠం ఎందు దృష్టి పడింది కదా సూర్య భగవానుడిది. ఈ కంఠం, కంఠం అంటే గ్రీవము, గ్రీవము అనగా కంఠం. గ్రీవంలోంచి వచ్చాడు కాబట్టి గ్రీవుడు, సుగ్రీవుడు అని పేరు పెట్టారు. అంతేకాని వీళ్ళ తల్లిదండ్రులు ఎవరూ లేరు, వాళ్ళకిను సుగ్రీవుడికి తల్లిదండ్రులు ఎవరూ లేరు, ఇలా వచ్చినటువంటి వాళ్ళే. అప్పుడు ఏం చేశాడయ్యా అంటే ఇంద్రుడు మరి వాడి తన సంతానం కదా, తన మెడలో ఉన్నటువంటి దివ్య మాల ఆ వాలి మెడలో వేశాడు. ఇక ఇంద్రుడు సూర్యుడు యొక్క సంతానం, ఆయన దృష్టి చేత కలిగిన వాడు గ్రీవుడు సుగ్రీవుడు. దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్నాడు సుగ్రీవుడు. అన్నదమ్ములంతా ఇద్దరూ కూడా క్రమేణా మహాబలవంతులై మరి వానరులందరినీ కూడగట్టి కిష్కింధానగరం రాజధానిగా చేసుకుని కొంత భాగాన్ని వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. చూడండి, దర్వా తర్వాత యుగంలో అంటే ద్వాపర యుగంలో ఇంద్రుడికి పుట్టినవాడు అర్జునుడు, సూర్యుకి సూర్యుడికి కుంతి వల్ల పుట్టినటువంటి వాడు కర్ణుడు. ఇక్కడ త్రేతాయుగంలో మరి ఈ ఇంద్రుడికి పుట్టినటువంటి వాలి చచ్చిపోయాడు యుద్ధంలో, సుగ్రీవుడు నిలబడ్డాడు. మరి భావి కాలంలో తర్వాత యుగంలో జరిగిన సంఘటనల్లో సూర్యుడు కుమారుడు కర్ణుడు హతుడయ్యాడు యుద్ధంలో, అర్జునుడు నిలబడ్డాడు కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం చేత. వాలి సుగ్రీవులు ఎంతో బలంగా ఉండేవారు, వీళ్ళని ఎవరూ అసలు జయించలేరు, మానవ మాత్రం ఎవరూ వీళ్ళని జయించలేరు. పైగా ఇంద్రుడు వేసిన మాల ఉన్నది చూశారా ఇతనికి, ఆ మాల ఎప్పుడైతే కంఠం ఎందు అలంకరించబడినదో ఆ మాల ఉన్నంతసేపు అతన్ని ఎవరూ జయించలేరు అని సాధారణంగా అంటూ ఉంటారు చాలామంది. వాలికి ఎదురుపడితే ఎవరైనా వాళ్ళ బలంలో సగం బలం వెళ్ళిపోతుంది అని చెప్పి ఒక నానుడు అందరికీ చాలామంది అంటూ ఉంటారు. కానీ అది కాదు, ఇంద్రుడు ఇచ్చినటువంటి మాల ప్రభావం చేత వాలికి ఆ బలం వచ్చింది. వాలి కుమారుడు అంగదుడు. అయితే వాలి రాజు కింద, ఈ సుగ్రీవుడు యువరాజు కింద వాళ్ళు ఉండి రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతకాలం గడిచేటప్పటికీ వీళ్ళదే జయం, వీళ్ళనెవరూ జయించలేరు. రావణుడు కూడా వీడికి వాలికి లొంగిపోయాడు. రావణుడు రావణుడు అంతటి వాడు కూడా వాలిని జయించలేకపోయాడు. ఇలా ఉండగా ఇద్దరు రాక్షసులు, ఒకడు మాయావి అనేటటువంటి వాడు, మరొకడు దుందుభి అనేటటువంటి వాడు. ఆ దుందుభి ఒకరోజు వాలితో అన్నాడు కదా, బాగా కండ కావరం చేత నాతో యుద్ధానికి రారా నువ్వు, వాలి వాలితో అన్నాడు, నాతో యుద్ధానికి రా నువ్వు, ఓ మంచి ఇవాళ వద్దులే రేపురా అంటే ఇవాళ శుభ్రంగానే అనుభవించవలసినవన్నీ కూడా ఇవాళ అనుభవించే, తాగుతావో తింటావో దొర్లుతావో నీ ఇష్టం, నేను రేపటిదాకా నీకు ఆయువునిచ్చాను వెళ్ళన్నాడు. అసలే వాడు వాలి మహాబలాఢ్యుడు, ఊరుకుంటాడు అలాంటి వాడు? నీకు రేపటిదాకా ఎందుకు ఇప్పుడే వస్తున్నాను చూసుకోని అడిగిన అంతో ఆ దుందుభితో ఆ విపరీతమైన దారుణమైన ఘోరమైన యుద్ధం చేశాడు. చేస్తే అనతి కాలంలో కొద్దిసేపటిలోనే ఆ వాలి ముష్టిఘాతాలకి కుప్ప కూలిపోయాడు. పిడిగుద్దుల చేత ఆ వాడి యొక్క మర్మస్థలాలన్నీ కూడా పట్టులు తప్పేలా చేశాడు. చివరిగా నెత్తి మీద కొట్టేటప్పటికి వాడు ప్రాణం విడిచిపెట్టేశాడు. ఈ మృత కళేబరం ఉన్నది చూసారా, ఆ కళేబరం పైకి విసిరేసాడు ఆయన వాలి. అలా విసిరేసేటప్పటికీ అది ఎక్కడ పడిందండి? ఋష్యమూక పర్వతం మీద పడింది. అక్కడ ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే తపస్సు చేసుకుంటున్నాడో ఈ మాంస ముద్దలా పడింది ఈ శరీరం అంతా కూడా, అంతా రక్తం అయిపోయింది ఆ చుట్టుపక్కల అంతా. ఎవడరా ఈ పని చేసిందని దివ్య దృష్టి చేత గ్రహించాడు. ఈ క్షణంలాగా ఇతూ ఈ పర్వతం మీద నువ్వు కాలు పెట్టావా నీ శిరస్సు వేయి ముక్కలైపోతుందన్నాడు ఆయన. సహస్ర ఖండాలైపోతుంది శిరస్సున్నాడు వాలిని. అంచేత వీడు వాలి ఎప్పుడూ మరి ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు ఆయన.
ఇలా ఉండగా మరి కొంతకాలానికి వీడి అన్నగారైనటువంటి మాయావి అనేటువంటి వాడు వచ్చాడు. నా తమ్ముడు చంపడం కాదు, నా మీదకి రా అన్నాడు ఆయన. సరే, ఇద్దరూ యుద్ధం చేస్తున్నారు. ఈ వానరులంతా చూస్తూ ఉన్నారు. మీరెవరు రాకండి, నేను చూసుకుంటాను వాడిని అన్నాడు. ఈ తరువుకి వెళ్ళేటప్పటికీ వాలి ఆ మాయావిని తరువుకు వెళ్ళాడు. వెళ్ళగా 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 ఒక గుహలోకి వెళ్ళాడు. వాళ్ళని ఆ గుహలోకి వీడు వెడుతూ వాలి వెడుతూ వీళ్ళంతా వెనకాల వాడి సాయంగా వస్తుంటే మీరెవరూ రాకండి, నేను వాడిని సంహరించి నేను వస్తాను, అప్పటిదాకా మీరు ఇక్కడే ఉండండి అన్నాడు ఆయన. లోపలికి వెళ్ళాడు. లోపల భీకరంగా యుద్ధం చేసుకున్నారు. ఆ మాయావి కూడా మహాబలాఢ్యుడు, అతను కూడా ఎవరికి లొంగడు. ఇద్దరు కొన్ని రోజులు అహోరాత్రులు పగలు రాత్రి భేదం లేకుండా కలహించుకున్నారు, కొట్టుకున్నారు, గీరుకున్నారు, రక్కుకున్నారు. వానరులకి అసలు ఆయుధాలు ఉండవు. చెట్టు చేమతో తీసుకోవడం, కొట్టుకోవడం, రాళ్లతో కొట్టుకోవడం తప్పించి వాళ్ళకి గదలు కానీ ధనుర్బాణాలు కానీ వానరులకు ఉండవు. ఊరికే ఇప్పుడు ఏదో ఆ నాటకాల్లో గట్టా చూపిస్తూ ఉంటారు మనకి, హనుమంతుడికి గద, నెత్తి మీద కిరీటం. ఆ కిరీటం అతనికి ఉండదు, ఆ గద ఉండదు. అతని ఆయుధం ఎప్పుడూ కూడా ఆ చెట్టు చేమ రాయి రప్పాను. రామాయణంలో కూడా అదే యుద్ధం జరిగింది. వానరులు ఎవరు కూడా బాణాలు వచ్చి కొట్టుకోలేదు. ఒక మానవులకే అవి పరిమితం, దేవతలు కూడా ఉంటాయి అలాగే. ఆయన ఆంజనేయ స్వామి రామభక్తుడు, మహాబలాఢ్యుడు, వాయుపుత్రుడు. ఇంకా ఆయనకి ఓ గద పెట్టేస్తున్నాడు, ఓ కిరీటం నెత్తి మీద పెట్టేస్తున్నాడు. ఇంకా ఇతనే కథానాయకుడిని చేసేసి ఇప్పుడు రామాంజనేయ యుద్ధం అని చెప్పి ఒక ఘట్టం ఎవరో తయారు చేసి ఎవడికి బుద్ధికో పుట్టింది. రామాంజనేయ యుద్ధం అనేటటువంటిది కల్పంలో ఎక్కడా లేదుగాక లేదు. వాళ్ళకి యుద్ధమే జరగలేదు, ఆ ప్రశ్న ప్రస్తావన ఎక్కడా లేదు. అయినప్పటికీ కూడా ఈ కవుల చమత్కారం చేత ఒక తెలివైనటువంటి వాడికి బుద్ధి పుట్టిన బుద్ధి ఎవరికి, రాముడికి ఈ ఆంజనేయ స్వామికి యుద్ధం జరిగితే ఎలా ఉంటుంది అన్న ఊహ వచ్చి ఆ ఊహే ఆ రామాంజనేయ యుద్ధంగా నాటకాలు, చలనచిత్రాలు అనేక రకాలు అనేక రకాలు వచ్చేసాయి. చాలా ప్రాచుర్యం చెందిపోయాయి. వాస్తవానికి వాళ్ళకి యుద్ధమే లేదుగాక లేదు.
సరే, కొంతకాలం యుద్ధం చేశాడు ఆ మాయావితోటి. కొంతకాలానికి వాడి బలం క్రమేపీ క్షీణించిపోయింది. సంహరించాడు, చచ్చిపోయాడు కడకి. ఎవరు? మాయావి చచ్చిపోయాడు. చాలా అపడంగా కొన్ని రోజులు గడిచేటప్పటికి వీళ్ళకి లోపల నుంచి ఆర్పులు, మాంసఖండాలు ఇవతలపడ్డాయి. ఆర్పులు రోదనలు వినిపించేసాయి. వీళ్ళు ఏమనుకున్నారు, వాలే చచ్చిపోయాడు, ఇప్పుడు ఆ మాయావి ఆ రాక్షసుడు మన మీదకి వస్తే మన్ని చంపేస్తాడేమో అని చెప్పి ఆ గుహకి ఎవరు ఆవిటి నుంచి లోపల నుంచి బయటికి రాకుండా పెద్ద ఒక గండశిల వీళ్ళంతా కష్టపడి పట్టుకొచ్చి ఆ గుహకులో లోపల పెట్టేశారు, ముఖద్వారంలో తోసేశారు, లోపల నుంచి ఇవతలు రాకుండాను. అలా తోసేసేటప్పటికీ సరే వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే కొన్ని రోజులు గడిచిపోయింది. ఈ వానర శ్రేష్ఠులు ఇంకా ఉన్నారు, సుషేణుడు, మాల్యవంతుడు, ఇంకా కొంతమంది గొప్పవాడిలో ఉన్నారు. వాలి మనకి రాజు, ఆయన వెళ్ళిపోయాడు పాపం. మరి రాజు లేనిదే రాజ్యం ఎలా ఉంటుంది? అంచేత నువ్వు రాజుగా పట్టాభిషిక్తుడు కా అని చెప్పి సుగ్రీవుడు అన్నారు. పాపం ముందు ఈయన కాదన్నాడు, నా వల్ల కాదు, అన్నగారేదే సింహాసనం అయితే నేను ఉండకూడదన్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళంతా బలవంతం చేస్తే కాదనలేక వీడు పట్టాభిషిక్తుడయ్యాడు. ఎవరు? సుగ్రీవుడు. సరే, ఇక్కడ ఇలా ఉండగా ఆ రాక్షసుడు చచ్చిపోయిన తర్వాత బయటకు వస్తే శిల అడ్డంగా ఉన్నది, బయటకు వచ్చే మార్గం కనబట్టలేదు. ఈ పక్కకు చూశాడు, ఆ పక్కకు చూశాడు, ఎలా అయినా వాడికి సాధ్యం కావట్లేదు. బలవంతుడైన వాలికి సాధ్యం కాలేదు అంటే ఆ గంటశిల ఎంత ఉన్నది, అది కూడా పర్వతం అంత ఉన్నది. సరే, తన బలాన్నంతా కూడదీసుకుని అలా తొయ్యగా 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 ఒక పక్కన ఖాళీ ఏర్పడి ఆ ఖాళీలోంచి యువతల పడ్డాడు అతి కష్టం మీద వాలి. అలా పడేటప్పటికి సరే తన తిన్నగా కిష్కింధ వచ్చేసాడు. వచ్చేసేటప్పటికీ చూసేటప్పటికీ సింహాసనం మీద ఉన్నాడు. ఎలా ఉంటుంది వీడికి అసలు? నాకు సహాయానికి నేను రమ్మనలేదు, నేను వచ్చేదాకా వీడు చూడాలి కదా. పోనీ ఏదైనా నాకేదైనా హాని జరిగిందంటే లోపలికి వచ్చి చూడాలి కదా. ఇప్పుడు వాడేమి వీళ్ళంతా ప పడి వాడేమి పడితే వాడు చస్తాడు. అంచేత నాతోటే యుద్ధం చేసేపటికి వాడు బాగా అలసిపోయి ఉంటాడు. ఒకవేళ నేను పోయినా వాడు అలసిపోయి ఉంటాడు.
అని చెప్పి ఆలోచించకుండా వీడి సింహాసనం మీద కూర్చుని భోగం అనుభవిస్తూ ఉంటాడా అని చెప్పి సింహాసనం మీద దిగి ఒక బలవంతంగా లాగేశాడు. అన్నయ్య, నాకే పాపం తెలియదు, వీళ్ళంతా బలవంతంగా నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు, నువ్వే రాజు, ఎప్పటికీ నువ్వే రాజువి, నేను నీకు బంటుని అని చెప్పి ఎంత వినయంగా చెప్పినా వీడి ఆగ్రహం తగ్గలేదు. వెంటనే బరబరా కిందకి లాగేసేసి అవతలకి ఒక తన్ను తన్ను అవతలకి గెంటేశాడు. నువ్వు కనిపించేవా చంపేస్తానన్నాడు. నా కంట పడినంతసేపే నువ్వు ఉంటావు అని చెప్పి సుగ్రీవుడు భార్య రుమ, ఆ రుమని అతను స్వాధీనం చేసేసుకుని ఇతన్ని ఆ తరివేశాడు. తరివేసేటప్పటికీ ఈ ఇతనుగా వచ్చేసాడు అతను అక్కడ ఉండలేక. ఆంజనేయ స్వామి మరి మరొక మా కొందరు ప్రముఖులు ఇతను కూడా నలుగురు వచ్చారు. సుగ్రీవుడు కూడా, ఈ నలుగురు కూడా వీడి అనుచరు, సుగ్రీవుడు యొక్క అనుచరులు. ఎక్కడున్నా అతను వచ్చి చంపేస్తాడు, భయం. ఎక్కడుంటే బాగుంటుంది అంటే ఋష్యమూక పర్వతం, మరి అక్కడికి వాలి పెడితే చచ్చిపోతాడని శపించాడు ఆయన. అందుచేత ఆ పర్వతం మీద అక్కడ వాళ్ళు సేద తీరుతూ కొంతకాలం అక్కడ సుఖంగా వాలి భయం లేకుండా ఉన్నారు. సరే, రామాయణ కాలంలో తర్వాత కాలంలో రాముడికి ఈ సుగ్రీవుడికి స్నేహం కుదరడం, తద్వారా వాగ్దానం సీతాన్వేషణ చేస్తానని చెప్పి ఈయన ఆయనకి వా వాగ్దానం చేయడం, అలాగే వాలిని సంహరించి మరి కిష్కింధకి నిన్ను పట్టాభిషేకం చేస్తాడని చెప్పి రాముడు చెప్పడం. మరి కొంతకాలం గడిచేటప్పుడు రెండు వాగ్దానాలు నిలబడ్డాయి. కిష్కింధకి సుగ్రీవుడు పట్టాభిషిక్తుడయ్యాడు, వాలి హతుడయ్యాడు. అలాగే కొంతకాలం సీతాన్వేషణ జరిగి మరి ఆ రావణ సంహారం జరిగి ఆ సీతామ్మవారిని ఈ రాముడు పరిగ్రహించి అయోధ్యకు వచ్చి మళ్ళీ పట్టాభిషిక్తుడై సుఖంగా ఉన్నారు. ఇది వాలి చరిత్ర, వాలి సుగ్రీవుల చరిత్ర. స్వస్తి.